హరే కృష్ణ. సంక్రాంతి పండుగ మళ్ళీ వచ్చేసింది. మరి ఈ సంక్రాంతి విశేషాలు ఏమిటో చూద్దాం. ఈ సంక్రాంతి మకర సంక్రాంతి అని అంటాం. అంటే సూర్యుడు 12 రాసులలో మకర రాశిలోకి ప్రవేశించేటువంటి రోజు. దీనిని మకర సంక్రమణము అని చెప్పి అంటాం. అంటే మన ఆకాశంలో 360 డిగ్రీలతో కూడినటువంటి ఆకాశంలో దానిని 12 నక్షత్ర రాసులుగా విడగొట్టడం జరిగింది. అందులో మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు, అంటే సూర్యుడు నెలకు ఒక రాశిలోకి ప్రవేశిస్తాడు. మరి సంక్రాంతిని పురస్కరించుకొని ఎప్పుడైతే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడో దానిని మకర సంక్రాంతి అంటాం. వాస్తవానికి సూర్యుడు నెలకొకసారి కొత్త రాశిలోకి ప్రవేశించినా ఎందుకని ఈ మకర సంక్రమణం అంటే మకర రాశిలోకి ప్రవేశించినప్పుడే విశేషంగా దీనిని జరుపుకుంటామంటే ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభం అయ్యేది ఇప్పుడే కాబట్టి. ఉత్తరాయణము అంటే దేవతలకు పగటి సమయం ప్రారంభం అవుతున్నట్టు, దక్షిణాయనము అంటే దేవతలకు రాత్రి సమయం. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా భగవద్గీత 8వ అధ్యాయంలో 24వ శ్లోకంలో ఈ విధంగా చెబుతున్నాడు. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాస ఉత్తరాయణం తత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. పరబ్రహ్మమును ఎరిగినట్టి వారు అగ్నిదేవుని ప్రభావములో కాంతిలో పగటిపూట ఏదేని శుభగడియలో శుక్లపక్షములో సూర్యుడు ఉత్తరముగా ప్రయాణించే 6 నెలల కాలములో ఈ జగత్తును విడిచిపెట్టడం ద్వారా ఆ బ్రహ్మమును పొందుతారు. అంటే ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పి అంటాం అందుకే. ఎందుకంటే ఈ ఉత్తరాయణ సమయంలో శరీరత్యాగం చేసినటువంటి వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుతారు. అలాగే ఈ సంక్రాంతి రోజునే భీష్మ పితామహుడు తన శరీరాన్ని విడిచిపెట్టాడు. కురుక్షేత్ర రణరంగం ప్రారంభమైన తర్వాత 10వ రోజున భీష్ముడు అతడు పతనం అవడం జరిగింది. అప్పటి నుండి అతడు అంపశయ్యపై అంటే బాణాలతో కూడినటువంటి శయ్యపై సుమారుగా 58 రోజులు వేచి చూసి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత ఆయన శరీరాన్ని త్యజించాడు. మరి సంక్రాంతి భీష్ముణ్ణి కూడా మనం స్మరించడానికి తోడ్పడుతుంది. అలాగే ఈ సంక్రాంతి నాడే భగీరథ ప్రయత్నం కారణం చేత గంగ దివి నుండి భువికి దిగి వచ్చి ఈ భగీరథుని యొక్క పితరులు ఎవరైతే ఉన్నారో వారికి ముక్తిని కలిగించింది. అందుకే ఈ సంక్రాంతి నాడు గంగా సాగర మేళా కూడా జరుపుకుంటారు. అంటే గంగా నది సాగరంలో కలిసేటువంటి చోటున అందరూ వెళ్ళి స్నానాలను ఆచరిస్తారు. గౌడీయ వైష్ణవులకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. శ్రీ చైతన్య మహాప్రభు ఈ సంక్రాంతి నాడే ఆయన సన్యాసాన్ని కూడా స్వీకరించారు. కనుక ఈ మకర సంక్రాంతి అనేది చాలా విశేషమైనటువంటి పర్వదినం. హరే కృష్ణ.